హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మనోళ్ళు ఎట్లా కొట్టుకుంటారు. హీరోలు కొట్టుకున్నాడు కొట్టుకుంటారు. అరే అరే కింద పడతారు, కింద పడుతుంది, కింద పడుతుందిరా. వీళ్ళు ఇక్కడ కొట్టుకుంటారు. ఇదిగోండి వీళ్ళిద్దరు ఇక్కడ పన్నారు హాయిగా. హనీ పాపను మున్నాగాడు, మ్యాక్స్ గాడు ఎట్లా పన్నాడు చూడండి ఆడ. ఇంకొక ఇంకిద్దరు చూడండి, ఇక్కడ భీమాగాడు పన్నాడు, ఇక్కడ విస్కీ సొనాలి పిందే. ఇక గీమ చూడండి ఎడ పన్నది, రైట్గా పన్నది. ఇంకొకరిని చూపెడతా చూడండి, అందగాడు. వీళ్ళు బయట మంచిగా సెట్ అయ్యిళ్ళు. ఇంకొకరు చూడండి. ఏమే అందగత్తే, ఓ అందగత్తే, రేయ్ అప్పుడే లేదు, గేటు కాపలాగత్తాంది. ఇంకా మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారో చూద్దాం ఆగండి. నువ్వు పడుకో. అబ్బో వీళ్ళిద్దరు ఇక్కడ పన్నారు. ఏరా కర్రోడా ఎర్రోడా ఏం చెత్తాళ్ళు? సూపులు చూడండి వాళ్ళ సూపు, వాని సూపులు చూడండి, కర్రోని సూపులు. రే కర్రోడా, ఏం కర్రోని సూపులు చూడండి ఎట్లున్నాయో. ఇంతసేపు అవ్వలేక వాళ్ళకు కర్రోని సూపులు ఇట్లుంటాయి. ఇంకోళ్ళు ఎడబన్నారు. ఏమే బుజ్జి తల్లి, మా ఇంత నాలిక బయట పెట్టి ఎట్లా పన్నది చూడండి బుజ్జి తల్లి. పడుకో పడుకో, నిన్నేం డిస్టర్బ్ చేయట్లేం, పడుకో. ఇంకా దొంగలు ఎక్కడ ఉన్నారో చూస్తా, పడుకో. అసలు వీడైతే మహారాజు. ఇంకా చూడండి ఎట్లా పన్నాడు మహారాజు వీడైతే. ఏం రా నాన్న, ఏం రా నాన్న, బ్లాక్ అండ్ వైట్ భైరవా, నిద్రలు ఉన్నావా? నిద్రలు ఉన్నావా? పడుకో నాన్న పడుకో. ఇంకో కర్రోడు చూద్దురా, ఇంకో కర్రోడిని. గిల్లు చూడండి ఎట్టొత్తాళ్ళు. ఏంది ఏమైంది ఏమైంది చెప్పు, ఏమైంది నాన్న? భైరవ్ బీవి, వీని పేరు బీవి, భైరవ బీవి. ఎరా BV, BV black and white అని గుర్రు సౌండ్ చూడండి. మంచి నిద్రలో ఉన్నాడు. హే వచ్చేస్తావా? లేచండి ఇక. అట్లుంటుంది. ఇంకొకరిని చూపెడతా చూడండి. ఇంకో కర్రోడు. ఏంది ఇప్పుడు ఏమన్నా నిన్ను? బో అవ్వా, సరేదా సరేదా. నిన్ను ఏమన్నారా నేను?
ఇంకా వాడు చూడండి ఎక్కేసి వస్తాను టకా టకా. వాడు వీడు మస్తు ఆడతారు ఇద్దరు. వాష్రూమ్ పోయిల్లారా ఎవరు రా కొత్త పిట్టలు, ఒకరు వాష్రూమ్ పోయిల్లీడ. ఇదండి మన పిల్లల కథ. ఏంది ఏమనలే నిన్ను, హ్యాపీగా పడుకో. అమ్మో ఇంకా రేపైతే మనం ఊరికి వెళ్తాం అందరం, ఓకేనా? కర్రోడు కర్రోడు, వీడు బ్లాక్ అండ్ వైట్, వీడు కర్రోడు, అక్కడ ఒక కర్రోడు ఉన్నాడు. పోతుంది అట్లా వాడు. ఇంతకు మనం మిరాయి బాబు ఏడి, మన బీరాయి బాబు పడట్లేడు ఏడి. ఎరా మిర్రు బాబు, మన మిర్రు బాబు అండ్ బన్నీ బాబు ఈ ఇద్దరు అవ్వపడట్లేరు ఏడికి వీళ్ళు. ఇది అన్యాయం కాకపోతే చూడండి ఫ్రెండ్స్, అవ్వండి అక్కడ వన్నాడు వీడు మిరాయి గాడి ఈ వెనకాల ఎక్కడనో పన్నట్టున్నాడు. ఆవిడ ఎట్ట చూస్తాను చూడండి గాడ వండుకొని రోజుకో ప్లేసు. అబ్బో పడట్లేడు దొంగ నా కొడుకు. ఏయ్ బన్నీ బాబు ఏం చేద్దాం, అట్లుంది మరి మన పిల్లల కథ. ఫుడ్ ఆడ పెట్టేసిన టైంకి వస్తారు, ఇంత తింటారు, పోతారు, ఆడుకుంటారు. ఏమంటే వీడు వచ్చిండు బయటికి. ఏరా గోల్డెన్ ఎర్రోడా, ఊరు ఎర్రోడా, తక్కువడు కాదు. వీని చారాలు చూడండి ఎంత ముద్దుగున్నాయో.